హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, అది కూడా విజయవాడ సిటీ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్కి దగ్గరలో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. రెసిడెన్షియల్ జోన్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి, చాలా క్లాస్గా ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా చూడవచ్చు. ఇక్కడ అంతా కూడా స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఇక్కడ మనకి ఈ వీటికి సంబంధించిన కరెంట్ మీటర్స్ అన్నీ వచ్చినాయి. ఇక్కడ లిఫ్ట్ వచ్చింది. ఇది మన ఫ్లాట్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. పైన మనకి సీలింగ్ వర్క్ చేస్తుంది. సిమెంట్ షెల్ఫ్స్ ఉన్నాయండి. సో ర్యాక్స్ ఉన్నాయి కానీ కబోర్డ్స్ వర్క్ అయితే చేసలేదు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. సో అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అదేవిధంగా యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ వచ్చాయి. సో హాల్ కానీ, డైనింగ్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా స్పేషియస్గా వచ్చాయన్నమాట. సో దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారండి, కార్ పార్కింగ్ అయితే లేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా. డైనింగ్ స్పేస్ కూడా పెద్దగా ఇచ్చారు. డైనింగ్ టేబుల్ అవి పెట్టుకోవడానికి, ఫ్రిడ్జ్ అది పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉందండి. సో చూస్తున్నారు కదా. సో మనకి ఇక్కడ ఇది ఈస్ట్ ఎంట్రన్స్లో ఉండే ఫ్లాట్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక అప్రాక్స్ మనకు ఒక 750 SFT వస్తుందండి. సో ఇది ఒక బాత్రూము, వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారండి బాత్రూమ్స్లో. సో ఇది కిచెన్ ముందు స్పేస్, డైనింగ్ స్పేస్ అనమాట. కిచెన్ పక్కనే మనకి వాష్ ఏరియా వచ్చిందండి, యూటిలిటీ ఏరియా. సో అందులోనే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అంతా కూడా ఇచ్చారండి. సో కంప్లీట్గా మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. కబోర్డ్స్ వర్క్ ఒకటే లేదు, అది మీరు కావాలనుకుంటే చేయించుకోవచ్చు, అదే నెసెసిటీ కాదు. ఆ ప్రాపర్టీకి ఇది మనం యూజ్ చేసుకోవడానికి పెద్ద అవసరం అయితే లేదు, కావాలనుకుంటే మనం చేయించుకోవచ్చు అనమాట. అది మీ పర్సనల్ యూజు. సో ఇది రోడ్డు ఫేసింగ్ మనకి బాల్కనీ స్పేస్ లాగా వస్తుంది కాబట్టి వెంటిలేషన్ పరంగా, గాలి వెలుతురు పరంగా కూడా బాగుంటుందన్నమాట. సో అన్ని రకాల యూసెస్ పరంగా బాగుంది కాబట్టి తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూస్ చేసుకోండి. సో ఈ ఫ్లాట్కి ఈ వర్క్ ఖచ్చితంగా మనం చేయించుకోవాలని అనడానికి ఏమీ లేదండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ కాబట్టి యాజ్ ఇట్స్గా మీరు తీసుకొని వాడుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అంతా బాగుందండి ఏరియా అంతా కూడా. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 19,30,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అంటే బేసిక్ స్టార్టింగ్ ప్రైస్కి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అది మనకి 19,50,000 కావచ్చు, 20 లక్షలు కావచ్చు, 22 లక్షలు అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మిగతా వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.